మూడు వందల ఇరవై ఒక్క గ్రామాలు ఇరవై మండలాలు నాలుగు మున్సిపాలిటీలు అరవై నాలుగు వార్డులు ఒక నగరపాలక సంస్థ మొత్తం పన్నెండు వందల పదకొండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అంతా ప్రజల భద్రత కోసం నిరంతర పర్యవేక్షణ ఒక ఒక నూతన కొత్త ప్రతి గ్రామం ప్రతి వీధి సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉండాలనేదే మా ఉద్దేశం నగరాల నుండి గ్రామాల వరకు ప్రతి వీధిలో ప్రతి మలుపులో ఇప్పుడు ఒక నిశ్శబ్ద నేత్రం పనిచేస్తుంది ఇంత ముందు ఇంటికి చాలా భయంగా ఉండేది ఇక్కడ పోలీసులు కెమెరా పెట్టారు చాలా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు ఏ ప్రాబ్లం లేదు ఎటువంటి నేరం జరిగినా గానీ తొలి సాక్ష్యం ఈ కెమెరా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ భద్రత అంటే కేవలం భరోసా మాత్రమే కాదు నిరంతర పర్యవేక్షణ కూడా అందుకే మొదటిసారి నగరాల నుండి గ్రామాల వరకు హండ్రెడ్ పర్సెంట్ సీసీ కెమెరా కవరేజ్ విజీవంతంగా పూర్తి చేసింది ఈ ప్రయాణం తొలి మాత్రమే మా షోరూంలో ఉండే కెమెరాసు మాకు పద్ధతిని ఇస్తుంది పోలీస్ వాళ్ళు పెట్టిన కెమెరాసు ప్రజలందరికీ భద్రతనిస్తుంది సాయంత్రం ట్యూషన్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు మాకు భయమేం లేదు ఎందుకంటే మా వెంట సీసీ కెమెరాస్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ రోడ్కో ఒకటి ఈ రోడ్ కాకటి మళ్ళీ ఈ రోడ్ కాకటి ఈ రోడ్ కాటి సార్ ఇప్పుడు కొద్దిగా మాకు సేఫ్టీ ఉంది సార్ మా బాబాయిపేటలో కెమెరాలు ఎక్కువ పెట్టారండి పోలీస్ వాళ్ళు ఒక వీధిలో చిన్న సంఘటన అయిన పెద్ద పరిణామాలను కలిగించవచ్చు సురక్ష త్రీ సిక్స్టీ అలాంటి పరిణామాలను ముందుగానే పసిగడుతోంది ఈ సిస్టం వల్ల క్రైమ్ రేట్ గణనీయంగా తగ్గుతుంది నాకు తప్పు కాపల్ వెలిపోయిన కెమెరాల ద్వారా తెలుసు పోలీస్ వాళ్ళు పోలీస్ వారు మంచి పని చేశారు ఇది దీని వల్ల మాకు చాలా సేఫ్టీగా ఉంది ఈ విజయం వెనక డోనార్ల సహకారం మా సాంకేతిక బృందం కృషి అభినందనీయం అలాగే చేయి స్నాచర్స్ దేవాలు మార్చే ముందు లాక్ వెళ్ళిపోతుంటారు ఇవన్నీ కూడా కెమెరాలు ఉంటే రారు తొందరగా ఇటువంటి కెమెరాలు పెట్టిన పోలీస్ వారికి ధన్యవాదాలు ఈ బహుతమైన కార్యక్రమంలో దాతగా నేను పాల్గొన్నందుకు చాలా సంతోషం ఉంది పోలీస్ శాఖకు దిశానిర్దేశం చేస్తూ టెక్నాలజీ వినియోగాన్ని ప్రోత్సహిస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందించే సదవకాశాన్ని కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ తరఫున నా కృతజ్ఞతలు శాంతి భద్రతలకు